హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళకి మీ మీద ఉన్న డీప్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళు మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా, తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, సో వాళ్ళు మళ్ళీ మీ కాంటాక్ట్లోకి వస్తారా, మీతో తిరిగి మాట్లాడతారా, మళ్ళీ కలుస్తారా అనేది చూద్దాం. సో వాళ్ళ ఆలోచనలు ఇప్పుడు ఎలా ఉన్నాయని. సో ఇవి మీ ఫీలింగ్స్ అండ్ ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, lovers, extra relations, secret lovers. So అందరూ చూడొచ్చు. ఎవరు నో ఎవరైనా నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకోకపోయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉండొచ్చండి. మీ పర్సన్ మీకు చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీరు మీ పర్సన్కి చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకు చేసి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ బాగా హార్డ్ వర్క్ అండ్ ఎక్కువగా వర్క్లో బిజీ ఉండే పర్సన్ కూడా అయి ఉండొచ్చు. మీరు మీ పర్సన్కి చాలా సపోర్టివ్గా అనిపిస్తారు. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, లైఫ్ టైం మీ పర్సన్తో ఉంటారని కమిట్మెంట్ కోసం చూసే వాళ్ళు ఉన్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతున్న వాళ్ళు ఉన్నారు, మ్యారీడ్ అయిన మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. సో టోటల్లీ అన్ని అన్ని రిలేషన్స్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. అన్మ్యారీడ్ వాళ్ళు అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. సో ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయండి. ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవడం, నమ్మకానికి సంబంధించిన అంటే ఒకరి మీద ఒక డౌట్ పడడం అలాంటివి కూడా కనిపిస్తున్నాయి. అంటే వేరే రిలేషన్ ఉందేమో డౌట్ పడటం, వేరే రిలేషన్ వల్ల గొడవలు పెట్టుకోవడం, third party, family, money related. So ఈ విధంగా కొన్ని గొడవలు, కొంచెం ఆర్గ్యుమెంట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండొచ్చు. మీ పర్సన్ మీకు చాలా ఈగో యాటిట్యూడ్ కూడా బాగా ఎక్కువగా చూపిస్తూ ఉంటారండి. సో వాళ్ళు ఏంటంటే మీతో కొన్ని సడన్గా మీతో గొడవ పడటం కానీ, ఆర్గ్యుమెంట్ జరగడం కానీ, మీకు మీకు మీ పర్సన్కి మీకు మధ్య కొన్ని డిఫరెన్సెస్ రావడం కానీ, సడన్గా మీకు ఏదో ఒక సిచ్యువేషన్ వల్ల సడన్గా మీరు మీ పర్సన్ విడిపోవడం అండ్ బ్లాక్లో పెట్టుకోవడం, లేదా మాట్లాడుకోవడం మాట్లాడుకోకుండా సడన్గా ఆగిపోవడం అనేది అయ్యింది. సో మీ పర్సన్ ఏంటంటే మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల అండ్ ఏదో ఇష్యూస్ వల్ల ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయడము, మీరు ఎన్నిసార్లు కాల్ చేసినా బ్లా అవాయిడ్ చేయడము, కట్ చేయడము, మీ మెసేజ్లు చూసి రిప్లై ఇవ్వకుండా ఉండడము, మీతో మాట్లాడకుండా ఉండడము, బ్లాక్ చేయడము, బ్లాక్ చేయకపోయినా సరిగా రియాక్ట్ కాకపోవడము, సరిగా మాట్లాడకపోవడము, సరిగా ఉన్న ఉన్నా కూడా రిలేషన్లో సరిగా ఉండకపోవడము. సో ఇదంతా కనిపిస్తూ ఉంది. అంటే వాళ్ళు పూర్తిగా కరెక్ట్గా మీకు ఇష్టమైన విధంగా రిలేషన్లో ఉండట్లేదు.
సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళల్లో మేబీ ఫ్యూచర్లో చేంజెస్ అనేది వస్తాయండి, డెఫినెట్లీ చేంజెస్ వస్తాయి. కాకపోతే ఇప్పుడు వాళ్ళు మీకు దూరంగా ఉండటానికి రీజన్స్ వచ్చేసి ఆర్గ్యుమెంట్స్, మీ మధ్య ఉన్న ఆర్గ్యుమెంట్స్ ఏదైతే ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయో, మీ మధ్య ఉన్న జరిగిన గొడవ ఏదైతే గొడవ జరిగి ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, అసలు పూర్తిగా నో కాంటాక్ట్ ఉన్నారో, సపరేషన్లో ఉన్నారో, అసలు మీ మధ్య ఏదో ఒక సంఘటన వల్ల జరిగి ఇద్దరు కూడా దూరం దూరంగా ఉండటం, మనస్పర్ధల వల్ల మాట్లాడుకోకపోవడం అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో అదర్వైజ్ ఇది ఎంతో కాలం ఉండదు, మళ్ళీ మీరు కాంటాక్ట్లోకి వస్తారు. ఇప్పుడు టవర్ మూమెంట్లో ఉన్నారు, కాస్త దూరం దూరంగా ఉంటున్నారు. తర్వాత మీ పర్సన్ మీతో మాట్లాడి మళ్ళీ బ్యాలెన్సింగ్గా ఉండాలి. ఇప్పటికిప్పుడే మీ పర్సన్లో ఏంటంటే కొంచెం మార్పులు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే వాళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, పాజిటివ్గా మారుతున్నారు కూడా. డెఫినెట్లీ ఫ్యూచర్లో ఇంకా చేంజెస్ వస్తాయి, ఈ పర్సన్ మారుతారు, మళ్ళీ మీ లైఫ్లోకి రీయూనియన్ అనేది చేస్తారండి. సో ఈ పర్సన్ ఇప్పుడు ఎలా ఉన్నా సరే ఫ్యూచర్లో అనేది కొద్దిగా మారుతారు. కాకపోతే కొంచెం టైం తీసుకుంటారు, ఎందుకంటే సిచ్యువేషన్స్ వల్ల దూరంగా ఉన్నారు. అదర్వైజ్ ఈ పర్సన్ ఒక ముందు స్టెప్ వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ అయితే మీకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ కొంతమందికి డైవర్సీ కేసులు, కోర్టు కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలైన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉండి ఉండొచ్చు. సో ఇది ఇంకా ఎక్కువ బాగా మొండిగా ఉండేవాళ్ళు అనమాట, అసలు వద్దు అని అనుకునేవాళ్ళు. బట్ వాళ్ళకు కూడా ఏంటంటే ఎక్కడో సాఫ్ట్ కార్నర్ అయితే ఉంది. సో మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఎంత దూరంగా ఉన్నా సరే మీ మీద ఇంకా మీతో కంటిన్యూ చేయాలి అన్న, ఇంకా మీ మీద ప్యాషను, ఇంట్రెస్ట్, మీతో కలిసి ఉండాలన్న థింకింగ్లో, ఇంకా మీతో కలిసి ఉండాలన్న థింకింగ్ అయితే మీ జ్ఞాపకాలు అయితే వాళ్ళ వాళ్ళలో అలాగే ఉన్నాయి. మీ గురించి ఆలోచిస్తున్నారు, ఇంకా మీ రిలేషన్లోకి రావాలి, మళ్ళీ కలవాలి అనే థాట్ కూడా ఉంది. సో మేబీ వీళ్ళకి కొంచెం టైం ఇస్తే కనుక డెఫినెట్లీ వీళ్ళు కాంటాక్ట్లోకి వచ్చే అవకాశం కూడా ఉందండి. కొంతమంది మీకు కాంటాక్ట్ చేయాలి అని కూడా అనుకుంటున్నారు. సో మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, ఎందుకంటే మీరు వాళ్ళకి సపోర్ట్గా ఉంటారు అండ్ ప్యాషన్గా ఉంటారు. వాళ్ళు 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 మీకు బాగా కనెక్ట్ అయ్యారు, అట్రాక్ట్ అయ్యారు. సో అందుకే ఈ పర్సన్ మిమ్మల్ని కావాలి అని అయితే అనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ మీకు బాగా కనెక్ట్ అయిపోయారు, అందుకే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో ఈ ఈ గొడవల వల్ల, ఈ అపార్థం వల్ల, దీనివల్ల మాత్రమే కొంచెం దూరంగా ఉన్నారు. అదర్వైజ్ వాళ్ళు కొంచెం హీల్ అయితే డెఫినెట్లీ వాళ్ళే కాంటాక్ట్లోకి వస్తారు, లేదా మీరు కాంటాక్ట్ అయినా మాట్లాడతారు. సో వీళ్ళు మీకు దూరంగా ఉన్నా సరే ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. అంటే ఆన్లైన్లో, సోషల్ మీడియాలో, వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఒకవేళ బ్లాక్ చేయకపోతే కనుక వాళ్ళు స్పై చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా మీ నెంబర్ని చూడటం, కాల్ చేయాలనుకోవటం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం, మీరు ఎదురుగా ఉన్నప్పుడు ఒకవేళ ఎదురెదురుగా ఉండే వాళ్ళైతే మిమ్మల్ని చూస్తూ ఉండడం, మిమ్మల్ని అయితే గమనిస్తున్నారండి. వాళ్ళు ఇంకా మీతో కంటిన్యూ చేయాలన్న ఆలోచన, థాట్ వాళ్ళకి ఇంకా ఉంది. కంప్లీట్గా మిమ్మల్ని వదిలిపోవాలి అన్న ఆలోచన అయితే లేదు ఈ పర్సన్కి. మళ్ళీ కలవాలి అన్న ఆలోచనే ఉంది. కాకపోతే గొడవలు జరిగాయి కాబట్టి కొంచెం అలా ఉన్నారు, కానీ డెఫినెట్లీ వీళ్ళకి కంటిన్యూ చేసే ఉద్దేశమే కనిపిస్తుంది. బ్యాలెన్స్ చేసుకోవాలనే ఉంది. సో మీకు అన్యాయం చేసి వెళ్ళిపోవాలి అన్న ఆలోచన అయితే లేదు. సో డెఫినెట్లీ ఏదో రకంగా కమిట్మెంట్ ఇవ్వకపోయినా సరే మీతో మాట్లాడతా, నిన్ను వదలను అని కూడా చెప్పుండొచ్చు కొంతమందికి.
సో ఈ పర్సన్ బ్యాలెన్స్ చేసుకుంటారు, ఫ్యూచర్లో డెఫినెట్లీ వస్తారు. ఎందుకంటే ఈ పర్సన్కి మిమ్మల్ని వదిలే ఉద్దేశం అయితే అసలే లేదు, వచ్చే ఉద్దేశమే ఉంది. కొంచెం టైం ఇస్తే వస్తారు. సో మీ ఫీలింగ్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీకు కలవాలని ఉంది, అలాగే మీ పర్సన్కి కూడా కలవాలని ఉందండి. సో మీరు కూడా ఏంటంటే మీ పర్సన్ పదే పదే మిమ్మల్ని అవాయిడ్ చేస్తుంటే మీకు కష్టంగా ఉంది. అయినా సరే మీ పర్సన్ సడన్గా వస్తారేమోనని ఎదురు చూస్తూ ఉన్నారు న్యూ బిగినింగ్ కోసం. సో ఇక్కడ మీ పర్సన్ ఏమో అవాయిడ్ చేస్తున్నారు, మీరేమో సైలెంట్గా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, ఎదురు చూస్తున్నారు, ఏడుస్తున్నారు మీ పర్సన్ కోసం. మీ పర్సన్ మీద చాలా ప్యాషన్ ఉంది మీకు. ఈ రిలేషన్లో కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు. సో మీ పర్సన్కి మీరు దూరంగా ఉండలేకపోతున్నారండి. అంటే ఈ గొడవ వల్ల దూరంగా ఉన్నారు కానీ ఉండలేకపోతున్నారు. సో ఈ పర్సనే వస్తారులే అని వెయిట్ అయితే చేస్తున్నారు. మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండాలండి. చాలామందికి బ్లాక్ చేయడము, మీ పర్సన్ సరిగా మాట్లాడకపోవడం వల్ల మీరే ఆగిపోయారు. ఇంకా నేను ఎంత ప్రయత్నించినా ఇంక ఈ పర్సన్ రావట్లేదు కదా అని, వస్తే వాళ్ళే వస్తారులే అని మీరే ఆగిపోయి ఉండొచ్చు. అంటే మీ ప్రయత్నాలు మీరు చేసేసి ఇంకా సైలెంట్ అయిపోయి ఉండొచ్చు. సో మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టారండి. మీకు అనిపిస్తుంది ఈ పర్సన్ నన్ను ఎందుకు అంత గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు, ఈ పర్సన్కి నేను ఎంతో వాల్యూ ఇచ్చాను, ఎంతో విలువ ఇచ్చాను, ఎంతో అంటే రొమాంటిక్గా అయినా ప్రేమగా అయినా మీరు ఈ పర్సన్కి ఎంతో ఎంతో సపోర్ట్గా అయితే ఉన్నారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకుని మీరు అది తట్టుకోలేకపోతున్నారు. మిమ్మల్ని ఎక్కువగా గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. అందుకే మీకు కన్ఫ్యూజన్, అసలు ఈ రిలేషన్లో ఉండాలా లేదా అని. అయినా కూడా ఏంటంటే రిలేషన్లో భారంగా అనిపిస్తుంది మీకు, ఎందుకంటే ఈ పర్సన్ సరిగా కేర్ ఇవ్వరు, టైం ఇవ్వరు, సరిగా ఉండరు మీతో. అందుకే మీకు ఈ రిలేషన్ చాలా భారంగా అనిపిస్తుంది. బట్ బా చాలా గ్రాంటెడ్గా కూడా వీళ్ళు తీసుకున్నారు మిమ్మల్ని. అయినా కూడా ఏంటంటే మీకు ఇంకా ఈ రిలేషన్ మీద ఇంట్రెస్ట్ అనేది ఇంకా పోలేదండి. సెల్ఫ్ లవ్ చేసుకోవాలనిపిస్తుంది, కానీ ఒక్కొక్కసారి మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. బట్ ఇంకా ఏంటి అంటే మీరు ఇంకా హీల్ అవ్వగలరు కూడా. ఒకవేళ ఈ పర్సన్ బిహేవియర్ ఇలానే ఉంటే మీరు హీల్ అయ్యి మీ మీ మీరు సెల్ఫ్ లవ్ చేసుకోగల కెపాసిటీ కూడా మీలో ఉంది. కాకపోతే మీరు ఏంటంటే ఇంకా ఈ రిలేషన్ మీద ఆశలు, హోప్స్ పెట్టుకొని ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇంకేమన్నా ఈ పర్సన్లో చేంజ్ వచ్చిద్దేమో, మారుతారేమో అన్నట్టుగా. సో ఇంకా చూస్తూ ఉన్నారు. బట్ ఈ పర్సన్ని వదులుకోలేకపోతున్నారు. ఎక్కడో ఈ పర్సన్కి బాగా కనెక్ట్ అయిపోయారు మీరు. సో ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీకు ఓకే, అదర్వైజ్ మీరు ధైర్యంగా ఉండటానికి కూడా రెడీ రెడీగా ఉంటారండి. మీ సెల్ఫ్ లవ్ మీరు చేసుకొని మీరు ధైర్యంగా ఉండటానికి కూడా మీరు రెడీగానే ఉన్నారు. ఎందుకంటే ఈ రిలేషన్ వల్ల మీరు చాలా బాధపడ్డారు. మీరు రీయూనియన్ కోసం చూస్తున్నారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పదే పదే బాధ పెడితే మాత్రం మీరు సెల్ఫ్ లవ్ చేసుకొని మూవ్ ఆన్ అయిపోవడానికి రెడీ అవుతారు. అదర్వైజ్ ఈ పర్సన్ మళ్ళీ వచ్చి మిమ్మల్ని బాగా చూసుకుంటే కేవలం ఈ పర్సన్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని బాగా చూసుకొని మీకు కావాల్సిన సపోర్ట్ ఇస్తే మీరు ఇదే రిలేషన్లో ఉంటారు. మ్యాక్సిమం ఈ పర్ ఈ రిలేషన్లో ఉండాలనే ఉంది. కాకపోతే ఈ పర్సన్ బిహేవియర్ని బట్టి మీ మైండ్ సెట్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మ్యాక్సిమం రీయూనియన్ కోసమే చూస్తున్నారండి. మీ చేయి దాటిపోయినప్పుడు మూవ్ ఆన్ అయ్యి సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, నాకేంటి కర్మ, ఒకళ్ళు వెంటపడే కర్మ ఏంటి అని అనుకుంటున్నారు. కానీ ఎంతో ఇష్టం ఉంది కాబట్టి ఆ ఇష్టం కోసం ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు న్యూ బిగినింగ్ కోసం. సో చాలా పెయిన్ ఉంది, చాలా ఇంట్రెస్ట్ ఉంది, వదులుకోలేకపోతున్నారు, హీల్ అవుతున్నారు, బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు ఈ రిలేషన్లో ఏంటి అంటే ఈ పర్సన్కి బాగా కనెక్ట్ అయిపోయారు. ఒకరు మీరు మ్యారీడ్ వాళ్ళైనా అయి ఉండాలి, ఎందుకంటే మ్యారీడ్ వాళ్ళు కాబట్టి మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీద ఎక్కువగా బాండింగ్ పెరగడం, అంటే సొసైటీలో కూడా విడిపోతే బాగోదు కాబట్టి పిల్లలు ఉండబట్టి సో ఏదో రకంగా కలిసి ఉండాలి. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైనా సరే ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని ఒక ఎమోషన్ని పెంచేసుకున్నారు, ఒక ఫీలింగ్స్ని పెంచుకున్నారు ఆ పర్సన్ మీద. అన్మ్యారీడ్ వాళ్ళు ఏంటంటే ముందుగానే ఫిజికల్గా దగ్గర అవ్వడం, లేదా ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటారేమోనని ఇష్టంగా ఆ పర్సన్ని లైఫ్ లాగా ఫీల్ అయిపోవడం, ఆ పర్సన్ ఏమో మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేదు, ఇవ్వలేకపోవడం వల్ల గొడవలు అయి ఉండొచ్చు. సో ఏ రిలేషన్ అయినా మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అని ఈ పర్సన్ మీద బాగా హోప్ పెంచుకున్నారు. ఎమోషనల్గా అండి, మీ పర్సన్ గురించి మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తారు, ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు, అందుకే ఈ రిలేషన్ మీరు వదలలేకపోతున్నారు. కానీ అవకాశం వచ్చినప్పుడు మీరు మూవ్ ఆన్ అయిపోయి సెల్ఫ్ లవ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ ఎక్కువగా కనెక్ట్ అయిపోవడం వల్ల ఆ విధంగా ఉన్నారు. బట్ మీరు స్ట్రాంగ్గా ఉండండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి, అప్పుడే మీ పర్సన్ మీకు బాగా అట్రాక్ట్ అవుతారు. ఓకేనా? సో మీ పర్సన్ ఎనర్జీలో కూడా వచ్చే ఎనర్జీసే ఉన్నాయి కానీ వదులుకునే ఎనర్జీస్ లేవు కాబట్టి మీరు వెయిట్ చేయొచ్చు. బట్ ఇంకా చూద్దాము, క్లారిఫై చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఎవరైతే గ్రాంటెడ్గా తీసుకున్నారో వాళ్ళు మీ లైఫ్లోకి సడన్గా వస్తారండి, సడన్ ఎంట్రీ ఇస్తారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి సడన్గా వస్తారు, అంటే మీరు ఊహించిన టైంలో మీ లైఫ్లోకి వస్తారు. మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. మీరు మాట్లాడినప్పుడు సడన్గా వాళ్ళు బాగా మాట్లాడటం కానీ, లేదా వాళ్ళంతటా వాళ్ళే మెసేజ్ కానీ కాల్ కానీ చేయడం, మీతో మీ దగ్గరికి రావడం, మాట్లాడటం ఇలా జరుగుతుందన్నమాట. సో సడన్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఒక ప్యాషన్, ఒక ప్రేమతో కూడిన రీయూనియన్ అనేది జరగబోతుంది. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ త్రీ అని పెట్టండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, triple two, triple three, triple four అని, త్రిబుల్ ఫైవ్, ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి, మీ పర్సన్ మీకు డ్రీమ్లో కూడా వస్తూ ఉంటారు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.